సోమందేపల్లి మండలం పందిపర్తి అంబేద్కర్ కాలనీలో నివసిస్తున్న తొమ్మిది నెలల గర్భిణి మౌనిక భర్త ఆశ్రయం కోసం నిరసన చేసిన విషయం వాట్సాప్ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమైంది. ఈ సంఘటనపై స్పందించిన ప్రజా సంఘాల నాయకులు గర్భిణికి అండగా నిలబడ్డారు. ఐద్వా భవన నిర్మాణ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు హనుమక్క, అలివేలమ్మ, కొండా వెంకటేష్లు, రవి, పెద్దన్న తదితరులు గ్రామానికి వెళ్లి మౌనిక ఆమె తల్లిదండ్రులతో మాట్లాడి అత్తమామలతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. మౌనిక మీద వేధింపులకు పాల్పడుతూ అనుమానాలతో అత్త, మామ, భర్త, తోటికోడళ్లు ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుపడ్డాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నాయకులతో మాట్లాడిన మౌనిక కన్నీటి పర్యంతమైంది. తనను హరీష్ ప్రేమ వివాహం చేసుకుని గర్భవతిని చేసిన తర్వాత తొమ్మిది నెలల గర్భంతో ఉన్న తనను వేధింపులకు గురిచేస్తూ ఈ గర్భం దాల్చడానికి నేను కారణం కాను అని భర్త వేధిస్తున్నాడని ఆమె నాయకులతో చెప్పుకుంది.
మాట్లాడాల.
ఇంటి వరుస ఇంట్లోకి వచ్చినాం. ఇంట్లో నుండి ఇటు బయట వరకు గేట్ ఆపి దాటి దొబ్బేసి
ఆయమ్మ ఎవరు దొబ్బింది?
కొడుకు వాళ్ళే వాళ్ళందరూ దొబ్బే. ఎప్పుడు లేదు, పిల్లలు చనిపోయినాడు. ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
అన్నా, వాళ్ళు ఏం చెప్పిన మాటలు మీరు వింటారన్నా?
టీవీలో కనపడుతున్నాడా?
ఎవరు వింటారని నేను ఆ రోజు.
కనపడుతున్నాడా?
సోమందేపల్లి మండలం పందిపర్తి ఎస్సీ కాలనీకి సంబంధించి స్థానికంగా వాట్సాప్ గ్రూపుల్లో తొమ్మిది నెలల గర్భవతికి సంబంధించి అత్తామామల వేధింపులు, భర్త వేధింపుల విషయం మీద వాట్సాప్ గ్రూపు, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది.
ఇటుకు రామ్మా.
దాన్ని పరి దాన్ని వాట్సాప్ గ్రూపులో వచ్చినటువంటి విషయం మీద ఈరోజు గ్రామంలో సందర్శించి ఆ రకంగా కుటుంబం, గర్భవతి మౌనిక ఆ కుటుంబాన్ని పర పరామర్శించి అదేవిధంగా అమ్మాయి వేధింపులకు గురైనటువంటి కారణాలు కూడా తెలుసుకొని వారికి సంబంధించినటువంటి అత్తమామలతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికే మౌనిక అమ్మాయి స్థానికంగా అత్తగారు, తోడికోడలు, అదేవిధంగా భర్త భర్త మామగారి వేధింపుల విషయం మీద స్థానికంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినారు. పోలీస్ అధికారులు కూడా గౌరవప్రదంగా అత్తమామలను పిలిపించి అమ్మాయికి అమ్మాయికి న్యాయం చేయాలా, అమ్మాయిని మీరు ఆశ్రయించ అమ్మాయిని ఆశ్రయం కల్పించాలా, అమ్మాయిని మీకు రక్షణ ఇవ్వాలని చెప్పేసి ఈ వెంటనే అమ్మాయిని మీరు ఇంట్లోకి తీసుకోవాలా, తీసుకోకపోతే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు కూడా ఆ రకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే వీటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఉదయం ఆ అమ్మాయిని ఇంట్లోకి రానికుండా అత్తమామలు వాకలేసుకొని భర్త నాకు డ్యూటీ ఉంది అని చెప్పేసి డ్యూటీకి వెళ్ళిపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే అమ్మాయికి సంబంధించినటువంటి విషయంలో చాలా వేధింపులు ఉన్నాయన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఇప్పటికైనా ఈ మీడియా పరంగా కానీ అధికారుల పరంగా కానీ వచ్చినటువంటి విషయాల్ని పరిగణలోకి తీసుకొని అత్తమామల అమ్మాయికి రక్షణ కల్పించి భార్య భర్తలో స సమన్వయంగా రాబోయే రాబోయేటువంటి కాలంలో కలకాలం జీవించే విధంగా చర్యలు తీసుకోవాలా, ఆ రకంగా అత్తమామలు కూడా బాధ్యత వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చట్టబద్ధంగా అమ్మాయి కుటుంబానికి, అమ్మాయికి, అమ్మాయి జీవితానికి సంబంధించినటువంటి విషయం మీద ఖచ్చితంగా న్యాయం జరగకపోతే అవసరమైతే ఎస్పీ వారితో కానీ కలెక్టర్ వారితో అయినా అమ్మాయి కుటుంబంతో కలిసి ఆ రకంగా ఫిర్యాదు చేసి అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా మేము నిలబడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ రకంగా అంత అవకాశం ఇవ్వకుండా అత్తమామలు అమ్మాయికి ఆశ్రయం కల్పించి అమ్మాయిని, ఆ అమ్మాయి జీవితాన్ని సవ్యంగా సాగేటట్లుగా ఆ కొడుకు కూడా, భర్తకు కూడా, అమ్మాయి భర్తకు కూడా ఆ రకంగా ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పేసి అత్తమామలు కోరుతున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము అమ్మాయి కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేము అండగా నిలబడతామని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు పెద్దన్న, నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కార్యకర్తని, సోమందేపల్లి మండలం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం నియోజకవర్గ కన్వీనర్ కొండా వెంకటేశ్వర్లు, సోమందేపల్లి మహిళా సంఘం ఐద్వా మహిళా సంఘం మండల నాయకులు హనుమక్క, అలవేలమ్మ కూడా పాల్గొన్నారు. కాబట్టి ఆ రకంగా కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.